mrigasira నక్షత్రంలో జన్మించిన వారు సాధారణంగా మంచి ధైర్య సాహసాలను కలిగి ఉంటారు. వీరికి తల్లి మీద మంచి ప్రేమ అభిమానాలు, వీరు బాగా అభిమానవంతులు, అలాగే ఉత్సాహవంతులు. శాస్త్రజ్ఞానం అనేది వీరికి బాగా కలుగుతుంది. మంచి ఉత్సాహంతో వీరు పనులు చేయడం జరుగుతుంది. భోగభాగ్యాలు కలుగుతాయి. తెలివితేటలు కలిగి యుక్తిగా మాట్లాడడం అనేది వీరికి బాగా వెన్నతో పెట్టిన విద్య అన్నమాట. ఉన్నత స్థాయిలో ఉన్న వారితో స్నేహాలు కలుగుతాయి. వీరు మంచి సమర్థులుగా గుర్తించబడతారు. అయితే వీరు ఒక్కోసారి ఇతరులను తీవ్రంగా విమర్శించడం అనేది చేస్తుంటారు. చపలత్వం కలిగి ఒక్కోసారి కొన్ని పనులు అవివేకంగా చేయడం జరుగుతుంది. ఇతరుల మీద పెత్తనం బాగా చేస్తారు వీళ్ళు. mrigasira నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు సంపన్నులవుతారు. కోపము, దర్పము వీరికి కొంచెం బాగా ఎక్కువగా ఉంటాయి. శత్రు విజయం అనేది వీరికి బాగా వెన్నతో పెట్టినటువంటి విద్యలాగా ఉంటుంది. వీరికి ఏదైనా భారీగా చేయడం అంటే బాగా ఇష్టం అన్నమాట. mrigasira నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారు దైవభక్తి బాగా కలిగి ఉంటారు. సాధారణంగా వీరు శాంతంగా, నిదానంగా ప్రవర్తిస్తారు. వ్యవహార దక్షులు, కార్యసాధకులు అవుతారు. సాధారణంగా వీరు సత్యమునే ఎక్కువగా పలుకుతారు. యుక్తిపరులు అవుతారు. mrigasira నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారు ఆకర్షణీయమైన రూపం కలిగి ఉంటారు. దానగుణము, ఔదార్యము ఉంటుంది వీళ్ళకి. కళాభిరుచి కలిగి జనాకర్షణ కలిగి ఉంటారు. స్నేహశీలము, త్యాగబుద్ధి, పరోపకారం ఉంటాయి. వీరికి ఇతరులు చేసిన మేలుని వీరు మరవరు. మంచిగా మాట్లాడడంలో వీరికి సిద్ధహస్తులు. mrigasira నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారు బాగా కోప స్వభావం కలిగి ఉంటారు. వీరికి తరచుగా ఇతరులతో వివాదాలు కలుగుతుంటాయి. వీరంటే గిట్టని వారు ఉంటారు. వీరు శత్రుద్వేషం అనేది కలిగి ఉంటారు. రోషము, పౌరుషము, కొంత చపలత్వం అనేది వీరు కలిగి ఉంటారు.